ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల 23వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 7వ అధ్యాయము 38వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మనలో కొంతమంది పరిశుద్ధాత్మ తమను ఎందుకు నింపలేదని ఆశ్చర్యపడుతూ ఉంటారు. నిజానికి ఏమి జరుగుతున్నదంటే, మనలో చాలినంత పరిశుద్ధాత్మ శక్తి ఉంటుంది, కానీ దాన్ని మనం ప్రవహింపనీయం. నీకున్న ఆశీర్వాదాలను ఇతరులకు పంచిపెట్టు. సేవను ఇంకా విస్తారంగా చేసే పథకాలు సిద్ధపరచుకో. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటాడు. ఆ పనులకు కావలసిన దీవెనలను నీకు ఇస్తాడు. అప్పుడు నువ్వు ఇతరులకు ఇవ్వగలవు అని ఆయనకు నమ్మకం కుదిరితే ఆయన నీకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. ప్రకృతిలో ఈ ఆత్మీయ సత్యాన్ని పోలిన ఒక దృశ్యం ఉంది. గాలి తెరల తాకిడికి సంగీతం వినిపించే సంగీత వాయిద్యం ఉంది. స్వతహాగా దానిలో సంగీతం అంటూ ఏమీ లేదు. అయితే దీని తీగల మీదుగా గాలి వీచినప్పుడు తీయని సంగీత ధ్వనులు వినిపిస్తాయి. దేవదూతల గాయక బృందం ఆ తీగలపై నిలిచి పాడుతున్నారా అనిపించేంత మధురంగా ఆ సంగీతం ఉంటుంది. మన హృదయాలను కూడా ఈ విధంగానే పరిశుద్ధాత్మ స్పర్శ కోసం సిద్ధంగా ఉంచుకోవాలి. తనకిష్టమైనప్పుడు ఆయన దాన్ని మ్రోగిస్తాడు. ఆయన సమక్షంలో ఓపికతో సిద్ధపాటుతో కనిపెట్టుకొని ఉండాలి. అపోస్తులు మేడగదిలో పరిశుద్ధాత్మ బాప్తిసం పొందినప్పుడు ఆ గదిని అద్దెకు తీసుకునే అక్కడే జీవితాంతం జపం చేస్తూ కూర్చోలేదు. సువార్తను తీసుకుని నలుమూలలకి వెళ్ళి ప్రచురించారు. నా రొట్టె ముక్కను నేనొక్కడినే తింటే దిక్కులేని లోకం ఆకలితో సొక్కిపోతూ ఉన్న లోకపు రీతి చక్కబడేదెలా? మనకు రొట్టె ముక్కనిచ్చిన ప్రభు అన్నాడు, ఉచితంగా దొరికింది ఉచితంగా పెట్టు. కొయ్యపై అందరి కోసం రక్తం కార్చాడు. నీ రొట్టెను ఇష్టంగా అందరికీ పంచిపెట్టు. నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడు? ఆదికాండము 4వ అధ్యాయము 9వ వచనము. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల దేవ యేసుక్రీస్తు ప్రభువా, మా రక్షకుడా, మా విమోచకుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి వచ్చి ఇచ్చిన యొక్క వాక్య భాగాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా నీవిచ్చిన ఆత్మశక్తితో ప్రభువా మేము అనేకులకి దీవెన కారకులుగా, ఆశీర్వాద కారకులుగా ఉండాలని ఈ దినం నువ్వు సెలవిస్తూ వచ్చినావు ప్రభువా. అలాగను మేము కూడా ప్రభువా మాకు నువ్విచ్చిన తలాంతిని ఇతరులకు పంచిపెట్టే కృపా ధన్యత మాకు దయచేయండి అయ్యా. మేము కూడా ప్రభా ఎదురు చూస్తూ ప్రభా అయ్యా ఎక్కడ ఎవరి అవసరతలోని అక్కర్లోని వారి దగ్గరికి వెళ్ళి మేము ప్రార్థించే కృపా ధన్యత దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా ఈ దినమున ప్రభా ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే అస్వస్థత ఉన్నారో ప్రభా వారిని పాద సన్నిధికి తీసుకొస్తున్నాం ప్రభా. అనేకులు జ్వరాలతో బాధపడుతున్నారయ్యా. కనికరం గల తండ్రి యేసు క్రీస్తు నామంలో జ్వరం నుంచి విడుదల కలుగునుగా కానీ ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రభా ఈ సమయంలో నువ్వు వారిని ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. ఇంకా అనేక విధాలైన వైరల్ ఫీవర్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. యేసు నామంలో స్వస్థత కలుగునుగా కానీ ప్రార్థన చేస్తుండగా ప్రభా నీవే సహాయం చేసి స్వస్థపరచమని వేడుకొంచు. ఇంకా అనేకులు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, స్వల్పకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు. వారి ఎడల కూడా నీ కనికరం చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున ప్రభా చిన్నలు పసిబిడ్డలు ప్రభా ఎవరెవరైతే తండ్రి ఆయా వ్యాధులతో ఆయా జ్వరాలతో బాధపడుతున్నారో ఆ పసిబిడ్డల్ని ముట్టమని వేడుకొంచున్నాం ప్రభా. బిడ్డల చుట్టూ నీ కృప కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. ఇంకా అలాగున తండ్రి వృద్ధులైన వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆయా ఎలాంటి దిక్కు లేని పరిస్థితులు వారు ఉంటుండగా కనికరం గల తండ్రి నీవే ఆదరణగా దిక్కుగా ఉండమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరూ నింపమని వేడుకొంచు. మా కొరకు తిరిగి త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.